మార్కాపురం జిల్లా పామూరు మండలం బొట్లగూడూరు గ్రామంలో అమానుష ఘటన చోటు చేసుకుంది గ్రామస్తులు ఆటో డ్రైవర్ ను తాడుతో స్తంభానికి కట్టేసి కాళ్లతో చేతులతో కర్రలతో కొట్టి దారుణంగా గాయపరిచారు బొట్లగూడూరు సెంటర్ వద్ద ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ పెట్టుకుని దానిని ఆనుకొని పక్కన నిలబడి ఉండగా ఇంకొక మోటార్ సైకిల్ వచ్చేసరికి దారి ఇచ్చే క్రమంలో నిలబడి ఉన్న మోటార్ సైకిల్ తగలగా అందులో ఒకరికి చిన్న గాయమైంది అది చూసిన కొంతమంది ఆటోలో ఉన్న వ్యక్తి మీద గొడవ పెట్టుకుని కీతకు దించి ఆటో యొక్క అద్దాలు పగలగొట్టి ఆటో డ్రైవర్ అయిన చీమల దిన్నే మహర్షిని తాడుతో స్తంభానికి కట్టివేసి కాళ్లతో చేతులతో కర్రలతో దాడి చేశారు తీవ్ర గాయాలైన ఆటో డ్రైవర్ను వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు ఈ అంశంపై కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు డీఎస్పీ సాయి ఈశ్వర్ వెల్లడించారు ఆధిపత్యంగా చెలాయించుకొని వారు ఒక వంద మంది మూకమ్మడిగా దాడి చేసి రెండు గంటల సేపు స్తంభానికి కుట్టలు కట్ కట్టేసి కొట్టడం జరిగింది కొట్టే ముందు వాళ్ళు చిన్న విషయం జరుపుతున్నారు వీడెవడు అని మలా గుట్టిపల్లి చాకలోడు అని తెలుస్తున్నాను కానీ అయితే ఏమైందని కులం తెలిసిన తర్వాత మమ్మల్ని జరిగింది నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా ఖచ్చితంగా మా విషయం తెలుసుకున్న తర్వాత చాకల ఓడిని తెలిసిన తర్వాత వాళ్ళు మోకమ్మడికి దాడి చేసి మీకు ఎక్కడ దిక్కు ఉందో ఏం చేసుకుంటారు ఏ మేము చేసేది ఇంతే మా పరిస్థితి ఇది మా మా వ్యవహారం ఇది అని ఒక సవాల్ చేయడం జరిగింది ఇక్కడ మాకు తగిన న్యాయం జరిగేంత పోరాటం చేస్తాం గ్యారెంటీగా ఖచ్చితంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ప్రజికల్ మొత్తం ఒక యూనిటీగా రేపొద్దు నుంచి నిర్ణాలు చేయబోతున్నాం ఇక్కడ పామురు పోలీస్ స్టేషన్లో మాకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా రాష్ట్ర బయటిగా అందరికి ఇన్ఫామ్ చేసాం అందరు విధి విధానాలకు చెప్పాం ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం సార్ ఒకవేళ అగ్ర మేము సరిపోకపోవచ్చు కానీ పలానా ఎవడో వాడని అడిగి వీడు సాకరవడని తెలిసిన తర్వాత హింసించడం మాత్రం రెండు గంటల సేపు సార్ సెంట్రల్లో మీరు ఎంక్వైరీ చేయండి వచ్చి అందరూ రెండు గంటల సేపు స్తంభానికి కట్టేసి బీరుబాటలతో కొట్టి కర్రలతో కొట్టి స్తంభాలతో కొట్టి ఎవరు అడ్డం వస్తే అడ్డం వచ్చిన వాళ్ళు మొత్తాన్ని కొట్టి అటనేది డీసీ చాలా మంది అడ్డం వచ్చారు పోనీ పాప అని ఎవరిని లెక్క చేయకుండా దుర్మార్గం అనే హేయంతో హింసించిన వాళ్ళకు ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి సార్ ఇక్కడ ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం అందరికీ నమస్కారం అండి నిన్న మీ అందరికీ తెలుసు ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అనేది జరిగింది చిమలిదిన్న మహర్షి అనే అతను ఆటో డ్రైవర్ అతను చిన్న పోతా పోతా ఒక పర్సన్ని డాష్ ఇచ్చినాడు అనేటువంటి రీజన్తో ఆ మహర్షి అనే ఆటో డ్రైవర్ని వీళ్ళు పోల్కి కట్టేసి కొట్టడం జరిగింది ఆ ఇన్సిడెంట్ కాస్త వైరల్గా కాగానే బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ మనకు అతని కొడుతున్నారని మన లోకల్ పోలీస్ స్టేషన్ పామురు పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ రాగానే మన ఎస్ఐ గారు టీమ్ని పంపించేసి ఆ మహర్షి అనే అతన్ని అక్కడి నుంచి విప్పించుకొని మన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అతనికి దెబ్బలు తగినా ఇట్లాంటివన్నీ వెరిఫై చేయడం జరిగింది ఆ వీడియోలో ఉన్నటువంటి దీన్ని బేస్ చేసుకొని అతని చేత మన కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్లో ఎవరైతే ముద్దాయిలు అయితే ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా మనము అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో మనకి ఇప్పటిదాకా మంది ఐడెంటిఫై అయ్యారు మిగిలిన వాళ్ళని కూడా ఎవరైతే ఐడెంటిఫై చేయగలుగుతారో డెఫినెట్గా పోలీసులకి చెప్పండి మేము ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ కలెక్ట్ చేస్తున్నాము ఎవరైతే వీడియోలో ఉండి వీళ్ళ చివరిన మహర్షి మీద ఈ అమాన్యశ్వరమైనటువంటి ఘటన చేశారో వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి ఇమీడియట్ గా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది మన పోలీస్ సైడ్ నుంచి విన్నపం ఏంటంటే దీన్ని ఒక కమ్యూనల్ ఇష్యూగా ఎవరు చూడొద్దు ఎందుకంటే బిట్వీన్ టూ పర్సన్ జరిగినటువంటి ఇష్యూని అందరూ గ్యాదర్ అయిపోయి ఒక కమ్యూనల్ ఇష్యూగా కన్వర్ట్ చేయొద్దు అని చెప్పేసి అందరికీ తెలియపరుస్తున్నాను ప్రతి ఒక్కరికి మా సైడ్ నుంచి విన్నపము హెచ్చరిక ఏంటంటే ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు దానికి డిపార్ట్మెంట్ ఉంది మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడానికి డిపార్ట్మెంట్ లో ఉన్నాము ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడైనా జరిగితే జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు చాలా సీరియస్ గా తీసుకుంటాము ఇటువంటి ఇన్సిడెంట్ ని క్షమించేది లేదు సహించేది లేదు వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఎంఆర్ఓ గారి ముందు ప్రొడ్యూస్ చేసి ఐదు లక్షలకి బైండ్ ఓవర్ చేస్తాము అట్ ది సేమ్ టైం బేస్డ్ ఆన్ ఇన్స్ట్రక్షన్స్ వీళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది వీళ్ళ ప్రీవియస్ కేసెస్ ఏమైనా ఉంటే ఇటువంటి స్ట్రింజెంట్ యాక్షన్స్ డెఫినెట్గా తీసుకుంటాము ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకొని అన్నెసెసరీగా ఇష్యూలోకి మీరు ఇబ్బంది పడద్దు పోలీసు వాళ్ళని గట్టిగా యాక్షన్ తీసుకునేలాగా చేయొద్దు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా మాకు తెలపండి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే మేము ఇక్కడ ఉన్నాము Thank you.